నమస్తే.
నమస్తే, నమస్తే. ఏం పని బాధ ఏం చెప్పు.
2 నెలలు అట్లా పోయాక లేదు, ఏ వీరా రా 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 అంటివి. ఇట్లా పోయాక లేదు, ఏ వీరా రా, ఆడ తిరిగి వద్దాం, ఈడ తిరిగి వద్దాం, ఏంది కావాలంటే అది తినానే. నిన్న అయిపోతేనే అప్పుడే అంత జల్ది నన్ను ఇట్లా అంటావా?
పోయిన దుడ్డు వస్తుండే, కనపడుతుండేది పెడుతుంటే. అప్పుడేం బాగా మేపినా 2 నెలలు నీకే.
మేపినా అందుకే మరి నేను అనేది.
మరి బ్యాట్ దుడ్డు వస్తే దుడ్లు లేవు నాతో కానీ పెట్టే మీకు. ఇప్పుడు ఇన్నాళ్ళలో ఆట పోదాం రాపా, ఇటు పోదాం రాపా అంటే వస్తుంటే. పొలంలో అటు పట్టుకింద అంటుంటివే, సిగరెట్ కడుతుంటివే, మరి రాత్రి అయితే నైంటీ కడుతుంటివే. ఎన్ని దినాలు మేపలేదు ఆయన నిన్నే? ఇంకా మేపాలా? యాటి మేపేది? ఏం భగవంతుడు లేకపోయినా నువ్వే?
మరి ఎట్లా? మరి ఎట్లయితే?
ఇప్పుడు ఎట్లంటే లేవు మరి, పైన రాలేదు ఫండ్. మనకి మనకి లేదు, తక్కువ వస్తుంది, యాట తెచ్చి ఇచ్చేది ఇంకా? ఇంకా 5 ఏళ్ళు రావద్దా నువ్వు మంచిగా? 5 ఏళ్ళు రావద్దా?
నువ్వేం మంచి నువ్వు, అవన్నీ వద్దు. ఏందంటే పూరి అన్న చెప్పు, ఇంట్లో పిల్లలు కాసుకొని ఉన్నారు.
యా పూరి లేదు, ఏది లేదు, దుడ్డే లేకపోతే ఏది పూరి చెప్పింది నీకు?
నిన్ను నమ్ముకొని పిల్లలకి అవి తెస్తా, ఇవి తెస్తా అని చెప్పొస్తే.
ఏ 2 నెలలు బాగా దున్నపోతు మీద మేపినా పాపా, పొగరలో మేపినా మీ తినే కానీ మరి ఇంట్లో కౌలు కట్టబోతుంటే అప్పుడు కట్టలేదు అప్పుడు.
మరి ఇప్పుడు లేదా?
లేవా, 5 ఏళ్ళు రావద్దు ఇంక మంచిగా.
ఏ, ఛే, నీ ఎవరి మధ్య?
ఏయ్, బాగా చూసినప్పా.
ఆడ సుంకన్న ఉన్నాడు. సుంకన్న దగ్గర పోతా పో.
ఏయ్, పో, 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 ఎవరు పెట్టు పో, నీకే. పో, పట్టపా. ఏడదా పైన ఆయన దున్నపోతు మేపుతుంది, ఈ నాయనకి 2 నెలలు ఊరికే మేపుతుంది. మళ్ళీ ఇప్పుడు కానీ ఇంకా మందు కడతారు, నీళ్ళు కడతారు, టిఫిన్ కడతారు, యాడ తెచ్చి ఇచ్చేది? వద్దపో, ఇలాంటి సవాసం వద్దు, ఈ రాజకీయమే వద్దు.
సుంకన్న పెద్దయ్య, నమస్తే.
కాదురా, ఏమి?
ఏం లేదు, ఇన్ని రోజులు ఆ పప్పులా పెంట తిరుగుతాంటే, ఏ, సరిగా లేదు. నిన్న అది నాది అయిపోతేనే వేసేది. ఇప్పుడు నాకు ఏం చెప్పడంట, అయిపోయి కాపోయి నేను అయిపోయింటే తిరగను, ఇన్ని రోజులు నేను తిరగలేదు, తప్పైంది, నీ దాంట్లో చేర్చుకో.
కాదప్పా, అరవ తప్పినోడా. నువ్వు ఎప్పుడు దాకా అయ్యేదాకా అక్కడుండి, ఇప్పుడు అయిపోయినాక, అయిపోయిన పెళ్ళికి రాకట్లా మేళం అని నువ్వు ఇప్పుడు వచ్చి నేను పెద్ద అది చెప్పు, ఇది చెప్పు అని కాఫీ తాగినవు, నీళ్ళు తాగినవు నన్ను. ఏందా నువ్వు ముట్టాలు తప్పిన మాటలు మాట్లాడతావు?
అది కాదు దొడ్డబ్బా, ఇప్పుడు ఇన్నేళ్ళు ఆ పక్క తిరుగుతా అంటే నువ్వేమంటివి? అలా ఆ పక్క తిరగద్దు, మా పక్క తిరగ, నేను చేస్తా అన్నావు లేదా?
అప్పుడు వచ్చింటే పెడుతుంటే చేస్తుంటే.
మరి ఇప్పుడు వచ్చినా కదా.
అయిపోయినాక ఏం చేస్తావు? అయిపోయిన పెండ్లికి.
పా, కనీసం ఇంత కాపీ అని చెప్పప్పా.
నా దగ్గర చూడరా, ధనియాలకు దమ్ముడి లేదప్పా.
మరి ఇన్నేళ్ళు అది తినండి, ఇది తినండి అంటే వాళ్ళకి వీళ్ళకి.
మళ్ళీ అప్పుడు అట్లుంది అది ఊపు. అది ఊపు నేను దానికి నేను చెప్పినవన్నీ.
మరంటే ఒకసారి వేసేది వేస్తే అయిపోయినా ఇంకా?
అంతే, ఇంకేముంటది? అయిపోయినాక మళ్ళీ ఇంకోసారి వస్తుంది అదే, మళ్ళీ 5 ఏళ్ళ వరకు రాజు ఎవడో మంత్రి ఎవడో అప్పటికి.
సర్లే దొడ్డప్పా, నెక్స్ట్ 5 ఏళ్ళ తర్వాత నీ వైపే తిరుగుతానా? ఇగో, కనీసం అగా పిల్లలు ఉన్నారు, నాలుగు టీలు కట్టి ఇంట్లోకి.
నేను మాత్రం చెప్పుండ్రా, నాతో లేవు.
ఏయ్, ఏమా మీరు?
ఇంత అరే, ఏమి రుబాబు అదే?
మరి ఎందుకు ఊరినే 2 నెలల నుంచి రా, రా, రా అని పిలుస్తాను?
పిలిచినాను, అప్పుడు వచ్చినా, అప్పుడు వచ్చింటే దీని కథ వేరే ఉంటుండే.
ఇప్పుడు వచ్చినా కదా.
ఇప్పుడు వచ్చి ఏం చేస్తావు? అయిపోయింది దానికి.
సరే, మరి ఏం లేదా?
ఇంకేమి లేదు, నా ధనియాలకు దమ్ముడే లేదు అన్నప్పుడు ఇంక నువ్వు అయిపోయి అర్థం చేసుకోవాలా?
థ, మీదంతా తిరిగేదే వద్దు. థ, థ, థ.
తిరిగిపోతే మరి పోరాదా? ఇట్లా కూడా ఎంతమంది చూసినా నేను.
ఇదేదో
ఏలే వీరా, ఏడ్చుకుంటున్నావో ఏమి బాధపడుతున్నావా?
సరే, ఏమి?
ఏ, క్యాన్వాస్ పోదాం పద, తిరిగాక.
ఏంది తిరిగేకి? అయిపోయిందా బా?
ఏ, దండుగుంది ఎవరు ఇంకా?
ఎవరి దగ్గర పోదామా?
లాల్ మోహన్ దగ్గర పోదాం బా.
ఇంకేంది లాల్ మోహన్?
మళ్ళీ సుంకన్ దగ్గర పోదాం బా. ఏం ఇద్దరు నాయకులు పెట్టుకో, మనకేం కరవా?
సుంకన్నది కూడా అయిపోయిందంట, అప్పుడే అయిపోయింది నేను నాది.
ఏ, రాన్నారు బాబు, బిర్యానీ పొట్లాలు, బాగా దోశ, మా బాగా ఇడ్లీలు, ఉగ్గానీను, ఉగ్గాని ఇస్తున్నారా? ఏం దానికి దీనికి ఏం తక్కువే లేదా?
ఇప్పటి నుంచి లే, మన టిఫిన్లు మనమే తినాలా, మన టీలు మనమే తాగాల, మనం మనమే తెచ్చుకోవాలా. అగా ఇంట్లో సద్ది పారేసిందా పెళ్ళామా, అదే తిను. కాలేదు పారేసిందా, అదే తిను. నాకు అదొద్దు ఇదొద్దు, నేను బయటికి పోతా అంటే ఏం లేదు. కాదు, పోగానే.
పసిపిల్లని చూసినట్టు చూసుకుంటారు కదా.
చూసురా.
బాగా ఎండ తిప్పుకొని నీళ్ళ ప్యాకెట్లు తాగు, నీళ్ళ సీసా తాగు, రెండు జ్యూస్ తాగు అంటే అంత బాగా చూసుకుంటారు. అప్పుడే వీళ్ళు ఏమి ఇట్లా చేస్తున్నారు?
ఇప్పుడు నిన్ను ఎవడు మాట్లాడాడా?
అంటే
నువ్వు అట్లా పోతున్నావు అనుకో, ఏమో అప్ప అని కూడా అనరు.
అయ్యో. అక్కడ తిరిగినాక తెడ్డి పైలో పెట్టినంట.
అయిపోయింది ఇంకా. అగో, పప్పులు అయిపో పెట్టినాడు, పులిబిడ్డ పెట్టినాడు. లే, ఇంకోటి లే, వాళ్ళకి తెలిసిపోయిందిలే, మనము ఊరినే ఉద్దరికి తింటున్నామని అందరు తెలిసిపోయింది. ఇంక ఇప్పటి నుంచి లేదా పో, మన కష్టం మనం చేసుకోవాలా, మనది మనం తినాలా.
అయ్యో, నాది ఏం పరిస్థితికి వచ్చి కదా.
పో, పో, పో.
బాగా రెండు
ఇంక ఈ వైట్ అండ్ వైట్ ఇంట్లో దాపెట్టి 5 ఏళ్ళ తర్వాత చూసుకుందామా. పో, పనికి పో.
అయ్యో.
అరే బా, నేనంటే అర్థమైంది, బాబు వీనికి అర్థం కాలే. కొంపలో పోయి ఉడుకుడుకు ఏమంటే ఎగ్గి సెగ్గిస్తుంటారు. అరే నీ. ఓ బాబా, పనికి పోదాం మరి. చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది చూసి చాలా నవ్వుకోండి.
ఈ వీడియో మిమ్మల్ని అందరిని నవ్వించడానికే ఫ్రెండ్స్. ఇది ఎవరినైతే కించపరచడం కాదు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్.
కామెడీ.
కొంతమంది తినేకి దానికి అలవాటు పడి ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళని బేస్ చేసుకొని తీసిన వీడియో ఫ్రెండ్స్.
కామెడీ.
అండ్ ఈ వీడియో అయితే మిమ్మల్ని అందరిని సరదాగా నవ్వించడానికి. అండ్ మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Comedy Shop Facebook పేజ్ని ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్కి రెడీగా ఉండండి.
మై బారా.
పదండి లే. పనికి పలే. నేను పనికి. నువ్వు బాబా.